జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీ మహావిష్ణువు ప్రసిద్ధ క్షేత్రాల్లో ముఖ్యమైనది అయిన పూరీ జగన్నాథ క్షేత్రం గురించి, జగన్నాథ రథయాత్ర గురించి వివరంగా స్కాంద పురాణం నుండి తెలుసుకుందాం. సృష్టి అంతటికీ కారణభూతుడు అయిన శ్రీ మహావిష్ణువు జగన్నాథునిగా దర్శనమిచ్చే క్షేత్రమే పూరీ జగన్నాథ క్షేత్రం. ఈ క్షేత్రం ఒరిస్సా రాష్ట్రంలో భువనేశ్వర్లో సముద్ర తీరంలో కలదు. ఈ క్షేత్రంలో గర్భాలయంలో శ్రీ మహావిష్ణువు జగన్నాథునిగా బలభద్రుడు సుభద్రాదేవితో దర్శనమిస్తాడు. ఈ క్షేత్రంలో మూల విరాట్లు దారువుతో చేయబడ్డం ఈ క్షేత్రం యొక్క ప్రత్యేకత. ఈ క్షేత్రంను పురుషోత్తమ క్షేత్రం అని కూడా పిలుస్తారు. స్కాంద పురాణం, విష్ణు పురాణంలో ఈ క్షేత్రం యొక్క మహత్యము వివరంగా తెలియజేయబడింది. ఈ క్షేత్రము సృష్టి ప్రారంభం నాటిది. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు కృతయుగంలో నీలమాధవునిగా ఈ క్షేత్రంలో వెలిసి తన్ను దర్శించుకున్న మానవులకు మోక్షమును ప్రసాదించెను. ఆ తరువాత ప్రళయకాలంలో స్వామి భూమి విగ్రహం భూమిలో కలిసిపోయెను. ఆ తర్వాత కాలంలో స్వామి ఇంద్రద్యుమ్నుడు అనే రాజుకు కలలో కనబడి తమ విగ్రహాలను సముద్రంలో లభించిన దారువుతో చేయించి ఈ క్షేత్రంలో ప్రతిష్ఠించమని చెప్పెను. స్వామి కలలో చెప్పిన విధంగా ఇంద్రద్యుమ్నుడు విశ్వకర్మను పిలిపించి సముద్రం నుండి వచ్చిన దారువుతో జగన్నాథుడు, బలభద్రుడు దేవి విగ్రహాలను చేయించగా బ్రహ్మదేవుడు మూల విరాట్లను ఈ క్షేత్రంలో ప్రతిష్ఠించెను. ఈ క్షేత్రంనకు నీలాచల క్షేత్రం, శ్రీక్షేత్రం, శంకు క్షేత్రం మరియు నాయక క్షేత్రం అని పేరు. సప్తమోక్ష క్షేత్రాల్లో ఈ క్షేత్రం కూడా ఒకటి. ఇప్పుడు ఈ క్షేత్రం యొక్క ప్రధాన ఉత్సవమైన రథయాత్ర గురించి వివరంగా తెలుసుకుందాం. ప్రతి ఏటా మూల విరాట్లైన జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రాదేవులను రథాలలో ఊరేగించే యాత్రే రథయాత్ర. మూల విరాట్ను బయటకు తీసుకువచ్చి భక్తులకు దర్శనమిప్పించి క్షేత్రము ఈ క్షేత్రమే. ఈ యాత్రకు మహావేది మహోత్సవం అని కూడా పేరు కలదు. ఈ యాత్ర తొమ్మిది రోజుల పాటు జరుగుతుంది. మూల విరాట్టు పూరి క్షేత్రం నుండి రథాలలో గుండీచా మందిరానికి వెళ్ళి అక్కడ తొమ్మిది రోజులు ఉండి తిరిగి మరలా అదే రథాలలో గుండీచా మందిరం నుండి ప్రధాన ఆలయానికి వచ్చి చేరడమే ఈ యాత్ర. ప్రతి ఏడాది వైశాఖ శుద్ధ తృతీయ అనగా అక్షయ తృతీయ నాడు మూడు రథాలను తయారు చేయడం ప్రారంభిస్తారు. జ్యేష్ఠ పౌర్ణమి నాడు మూల విరాట్లు అయిన ముగ్గురికి స్నానవేది మండపంలో ఉంచి సుగంధ ద్రవ్యాలతో స్నానం అభిషేకం చేయించి గర్భాలయం పక్కన ఉన్న మందిరంలో జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రాదేవి విగ్రహాలను పదిహేను రోజుల పాటు ఉంచుతారు. ఈ సమయంలో భక్తులకు దర్శనం ఉండదు.
రథయాత్ర ముందు రోజు మూల విరాట్ విగ్రహాలను మరలా ప్రత్యేకంగా అలంకరించి ఆ మందిరం నుండి గర్భాలయంలోనికి తీసుకువచ్చి ఉంచుతారు. ఈ దర్శనంను నవయౌవన దర్శనం అని అంటారు. ఆషాఢ శుక్ల విదియ నాడు రథయాత్రను ప్రారంభిస్తారు. ఈరోజు గర్భాలయం నుండి మూల విరాట్లు ముగ్గురిని మేళతాళాలతో పూజారులు మూడు రథాల్లో ఉంచుతారు. జగన్నాథుని మూల విరాట్టును నందిఘోష రథంలో ఉంచుతారు. ఈ రథం అన్నిటికన్నా పెద్దది. ఈ రథానికి పదహారు చక్రాలు ఉంటాయి. బలభద్రుడిని తాళధ్వజ అనే రథంలో ఉంచుతారు. ఈ రథానికి పద్నాలుగు చక్రాలు కలవు. సుభద్రాదేవిని చిన్న రథమైన దేవదలను అనే రథంలో ఉంచుతారు. ఈ రథానికి పన్నెండు చక్రాలు ఉంటాయి. ఈ విధంగా మూల విరాట్ ముగ్గురిని రథాల్లో కూర్చున్న కూర్చుండబెట్టిన తర్వాత అక్కడి రాజు బంగారు చీపురుతో రథాల ముందు ఊడ్చి ముగ్గు వేసిన తర్వాత రథయాత్ర ప్రారంభమవుతుంది. గర్భాలయం నుండి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న గుండీచా మందిరానికి ముగ్గురు మూల విరాట్లు రథాలలో బయలుదేరి సాయంత్రానికి గుండీచా మందిరానికి చేరి ఆ మందిరంలో ముగ్గురు మూల విరాట్లను తిరిగి ఉంచుతారు. తొమ్మిది రోజుల పాటు మూల విరాట్ ముగ్గురిని గుండీచా మందిరంలో నుంచి భక్తులకు దర్శనాలను కల్పిస్తారు. తిరిగి తొమ్మిదవ రోజు అనగా ఆషాఢ ఏకాదశి నాడు ఇవే రథాల్లో మూల విరాట్ ముగ్గురిని కూర్చోబెట్టి తిరిగి ప్రధాన ఆలయంనకు తీసుకువస్తారు. ఈ తిరుగు ప్రయాణంను బహుదాయాత్ర అంటారు. తిరుగు ప్రయాణంలో మూల విరాట్లను బంగారు నగలతో అలంకరిస్తారు. ఈ సేవని సునావేశ అని పిలుస్తారు. పూరీ క్షేత్రం ఎంత ప్రాధాన్యత ఉందో పూరి జగన్నాథుని ప్రసాదానికి కూడా అంత ప్రాధాన్యత ఉంది. అక్కడికి వెళ్ళిన వారు స్వామిని దర్శించుకోవడమే కాకుండా పూరి జగన్నాథుని ప్రసాదాన్ని కూడా స్వీకరించడం వల్ల జన్మ జన్మ పాపాలు తొలగిపోయి ఆయువు ఆరోగ్యం కలుగుతుందని ప్రతీతి. అంతేకాకుండా స్వామిని రథయాత్రను దర్శించుకున్న మానవులకు పునర్జన్మ ఉండదని కూడా ప్రతీతి. ఇంతటి ప్రసిద్ధి చెందిన పూరీ క్షేత్రంను మనం కూడా దర్శించుకుని శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు, భాగవత పురాణ కథలు, శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్య దేశాల యొక్క స్థల పురాణం మహత్యం చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.